హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపించినా లేదంటే ప్రసాదంలా నైవేద్యంగా పెట్టాలి అన్నా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే అటుకుల పాయసాన్ని సింపుల్గా ఎలా చేయాలి అనేది చూపించబోతున్నాను. మనకి కృష్ణాష్టమి రాబోతుంది కదా, కృష్ణాష్టమి రోజున కృష్ణుడికి ఇష్టమైన అటుకులతో ఇలా సింపుల్గా payasam చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ అటుకుల పాయసాన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేనైతే కాజు, బాదం, పిస్తా అలాగే కొద్దిగా కిస్మిస్ కూడా వేస్తున్నాను. మీరు మీకు నచ్చిన ఏవైనా డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి వాడుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ని వేసుకుని కలుపుకుంటూ డ్రై ఫ్రూట్స్ అనేది లైట్గా కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో మళ్ళీ నెయ్యి అనేది ఎక్స్ట్రాగా యాడ్ చేయకుండా ఒక కప్పు వరకు అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్పుతో ఒక కప్పు వరకు అటుకుల్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఈ అటుకుల పాయసంలోకి మరీ పలుచగా ఉండే పేపర్ అటుకులు కాకుండా కాస్త తిక్కుగా ఉండే అటుకుల్నే యూస్ చేస్తున్నాను. ఇవైతేనే పాయసంలోకి టేస్ట్ బాగుంటాయి. ఇలా వేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఈ అటుకులు లైట్గా ట్రాన్స్పరెంట్ కలర్లోకి చేంజ్ అయ్యి కొద్దిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, అటుకులు అనేది కంప్లీట్ ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అటుకులు అనేది మనం లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మంట పెంచి అటుకులు ఫ్రై చేసామంటే మాడిపోయి payasam టేస్ట్ అంతా కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. కాబట్టి ఇలా ఫ్రై చేసుకుని అటుకులు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే కడాయిలోకి మనం ఏ కప్పుతో అయితే అటుకుల్ని తీసుకున్నామో ఒక కప్పు అటుకులకి రెండు కప్పుల వరకు పాలని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ పాలనే హాఫ్ లీటర్ వరకు యాడ్ చేస్తున్నాను. పాలు వేసుకుని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకున్న తర్వాత ఈ పాలలోకి ముందుగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న అటుకుల్ని వేసుకోవాలి. అటుకులు వేసుకుని కలుపుకుంటూ మూడు నాలుగు నిమిషాల పాటు అటుకుల్ని బాగా ఉడికించుకోవాలి. అటుకులు ఉడకడానికి ఎక్కువగా టైం అయితే పట్టదు కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ అటుకుల్ని బాగా ఉడికించుకున్న తర్వాత ఈ అటుకుల పాయసంలోకి మరింత టేస్ట్ని యాడ్ చేయడం కోసం కొద్దిగా స్వీట్ కోవాని యాడ్ చేస్తున్నాను. ఇది కనుక మీకు అవైలబుల్గా లేకపోతే ప్లెయిన్ కోవాని కానీ లేదంటే కండెన్స్డ్ మిల్క్ కానీ one and half tablespoon వరకు ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇది కూడా మీకు అవైలబుల్గా లేకపోతే కంప్లీట్గా స్కిప్ చేసేయండి. అయితే మనం పాలు తీసుకునేటప్పుడు నార్మల్ పాలు కాకుండా క్రీమ్ పాలు యూస్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మనం కోవా వేసుకున్నాం కదా, ఈ కోవా అనేది పాలలో కంప్లీట్గా కరిగిపోయేంత వరకు ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి స్వీట్నెస్ కోసం పావు కప్పు వరకు పంచదార వేసుకోవాలి. నేనైతే స్వీట్ కోవాని యూస్ చేశాను కాబట్టి మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు పంచదారని వేస్తున్నాను. ఒకవేళ మీరు కనుక స్వీట్ కోవా వేయకపోతే వన్ థర్డ్ కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. ఇలా షుగర్ వేసుకుని కంప్లీట్గా కరిగేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక టీ స్పూన్ వరకు ఇలాచీ పొడి కూడా వేసుకోవాలి. అంతేకాకుండా ముందుగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి వేసుకోవాలి. నేనైతే డ్రై ఫ్రూట్స్ కాస్త ఎక్కువగానే వేస్తున్నాను. అటుకుల పాయసంలోకి డ్రై ఫ్రూట్స్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయి కాబట్టి మీరు మీకు నచ్చిన క్వాంటిటీలో డ్రై ఫ్రూట్స్ అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకటి రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ఈ అటుకుల పాయసాన్ని బాగా ఉడికించుకున్న తర్వాత
స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా కానీ లేదంటే చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా తీసుకున్న చాలా టేస్టీగా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఈసారి మీరు కూడా ఈ విధంగా సింపుల్ అండ్ టేస్టీ అయిన అటుకుల పాయసాన్ని ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.